హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ అయితే సాటర్డే ఈవినింగ్ నుండి రికార్డ్ చేశానండి. మార్నింగ్ బెండకాయ కర్రీ వండాను, అయిపోయిందని చెప్పి మళ్ళీ నైట్ డిన్నర్లోకి మసలబెట్టే చారు అయితే చేస్తున్నాను. ఈ మసలబెట్టే చారు చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి అన్నంని మెత్తగా చేసి చారు వేసి తినిపించినాం అనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ మసలబెట్టే చారు వీక్లీ వన్స్ పక్కా చేస్తాను. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. చారు పోపు చేద్దామనే లోపు పోపుల డబ్బాలో జీలకర్ర అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి జీలకర్ర ప్యాకెట్ తీసుకొచ్చి పోసి పెడుతున్నాను. ఇవన్నీ మా పిల్లలు తిన్న జామ్ బాటిల్స్ ఏవి కూడా పడేయకుండా నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇందులో వేసి పెట్టుకుంటాను. నార్మల్గా మనం అన్ని కూరలు వండుకున్నట్టే పోపు పెట్టేసుకొని, కాకపోతే చారులోకి ఆనియన్ పచ్చిమిర్చి పొడుగా వేసుకుంటాం కదా, అట్లా వేసుకొని అవన్నీ సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా మగ్గేలోపు చింతపండు రసాన్ని అయితే తీసి పెట్టుకుంటాను. ఇట్లానే పోస్తే అందులో నార గింజలు అన్నీ ఉంటాయి కదా, ఇట్లా ఉడబోసి పోస్తాను నేనైతే. ఒకటికి 2 సార్లు చింతపండు అంతా మంచిగా పిసికి పిప్పి మాత్రమే పడేస్తాను. చూసారు కదా, స్ట్రైనర్తో ఉడబోస్తే చెత్త రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం పసుపు వేసి అంతా మంచిగా కలిపేస్తున్నాను. ఇంకా తర్వాత ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అది కూడా మొత్తం ఇందులో పోసి అంత మంచి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి నచ్చేలాగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కారం పొడి ఏం వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కదా. కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ అండ్ కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. అండ్ ఈ ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా అంతే, మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మసలు పెట్టుకోవాలి. ఈ చారు మసలేలోపు ఇవాళ బయట వాతావరణం ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవాళ మార్నింగ్ నుండి మీకు కోళ్ళు కూడా వదిలిపెట్టలేదు, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది కంటిన్యూగా నైట్ నుండి. సో అందుకోసమే కోళ్ళని కోలగూడలో నుంచి కొన్ని గింజలు అయితే వేసేసినాం. చూసారు కదా, ఈలోపు చారు అయితే మంచిగా మసిలిపోయింది. ఈ చారుకున్న స్పెషాలిటీ ఏంటి అంటే ఎంత ఎక్కువ మసులితే అంత టేస్ట్ వస్తూ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీ అందరికీ నచ్చుతుంది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుండి తీసుకొచ్చేసిన, ఇంకా వేడి వేడిగా అన్నం వండి చారు పోసి అన్నం అయితే తినిపించేసిన. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రేపు ఎట్లాగో హాలిడేనే కదా అని చెప్పి హోంవర్క్ చేసుకోకుండా ఇద్దరు ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరూ కనిపించేంత సైలెంట్ టైం కాదు, ఇద్దరికిద్దరే మస్తు కొట్లాడతారు ఇంట్లో. అండ్ బై the way, నిన్న ఈవినింగ్ పాలు తేయడానికి పోయినప్పుడు మా మమ్మీ ఫోన్ చేసింది, అటుకులు పోపు చేసిన తీసుకోబో అంటే వెళ్ళి తీసుకొచ్చిన. టేస్ట్ అయితే చాలా బాగుండే. అసలే బయట వర్షం పడుతుంది కదా, ఏం తినాలా అని చెప్పి ఆలోచిస్తుంటే ఇంక ఇంట్లో ఇవి ఉన్నాయి కదా అని చెప్పి అందరం కూర్చుని అయితే తింటున్నాం. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చినాయి. ఇంకా తర్వాత పిల్లలు స్కూల్ నుండి తీసుకొచ్చిన బాస్కెట్లు బాక్స్ అంతా క్లీన్ చేసుకొని ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇప్పటి నుండి మన ఛానల్లో alternate days long videos post చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. And daily short videos upload చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఇంకా ఇవాళ నైట్ మా డిన్నర్లోకి అయితే చారు ఉంది కదా అని చెప్పి ఆమ్లెట్లు అయితే ఇస్తున్నాను. పిల్లలకు తినిపించి మేము తినేసి ఇంకా గిన్నెలన్నీ తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసినాను. నైట్ పడుకునే ముందే నేను కిచెన్ క్లీన్ చేసి పడుకుంటాను, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ వంట చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి. అండ్ పాలు కూడా కాగబెట్టేసిన.
మార్నింగ్ టైంలో పాలు తీసుకొచ్చే వరకు లేట్ అవుతుంది. ఒక్కొక్కసారి పిల్లలు పాలు తాగకుండానే స్కూల్కి వెళ్తున్నారని చెప్పి ఇంకా నైట్ టైంలోనే తీసుకొచ్చి కాగబెట్టి పెట్టేస్తున్నాను. ఇంకా ఇదైతే సండే రోజు మార్నింగ్ లేవగానే టీ పెట్టేస్తున్నాను. అండ్ మధ్యాహ్నం లంచ్లోకి పెరుగు తోడేస్తున్నా. పెరుగు తోడేసి బయట పెడితే తోడుకోవట్లేదు. సో అందుకోసం అని చెప్పి ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తే మధ్యాహ్నం మేము తినే వరకు మంచిగా తోడుకుంటుంది. ఇవాళ హాలిడే కదా అని చెప్పి పిల్లలు కూడా కొంచెం లేట్గా లేచినారు. ఇంకా ఈ లోపు నేను టీ పెట్టి మా ప్రణయ్కి ఇచ్చి నేను కూడా తాగేసిన. ఇవాళ లంచ్లోకి అయితే చికెన్ కర్రీ వండుతున్నాను. నేనైతే చికెన్ని ఒకటికి 2 సార్లు మంచిగా కడుగుతా. కడిగిన వాటర్ని కూడా సింక్లో పోయాను, బయట చెట్లకు పోసేస్తా. చెట్లకు చాలా బలం. అండ్ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. Bye.